దేవుని బల ప్రభావాలు మనం ఎప్పుడు గత కాలానికి పరిమితం చేయకూడదు. చాలాసార్లు ఏమనుకుంటామంటే దేవుడు అప్పుడు పని చేశాడు, దేవుడు అప్పుడు పని చేశాడు, అప్పుడు కార్యాలు చేశాడు, అప్పుడు స్వస్థపరిచాడు, అప్పుడు అద్భుతాలు చేశాడు. ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద జీవించినప్పుడు అద్భుతాలు జరిగాయి, స్వస్థతలు జరిగాయి, సూచక క్రియలు జరిగాయి, దెయ్యాలు వెలగొట్టబడ్డాయి, మృతులు సజీవులయ్యారు. యేసు ప్రభు వారి కంటే ముందు పాత నిబంధన గ్రంథంలో మోషే కాలంలో అద్భుతాలు జరిగాయి, ఏలియా కాలంలో అద్భుతాలు జరిగాయి, ఎలీషా కాలంలో కూడా అద్భుతాలు జరిగాయి. అయితే ఇప్పుడు మోషే లేకపోవచ్చు, ఏలియా లేకపోవచ్చు, ఎలీషా లేకపోవచ్చు, యేసు ప్రభు వారు కూడా సజీవుడిగా లేకపోవచ్చు. కానీ యేసు ప్రభు వారు వెళ్ళిన తర్వాత ఆయన పంపిన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముడు మన మధ్యలో ఉన్నాడు. ఈ రోజుకి ఆయన అద్భుతమైన కార్యాలు జరిగించగలిగిన సమర్థుడై ఉన్నాడు. హల్లెలూయా! ఆయన నూతన కార్యములను చేయగలిగిన వాడై ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. అంటే ఈ రోజుకి కూడా నువ్వు నిరీక్షణ కలిగి ఉండొచ్చు, నీ దేవుడు నీ బ్రతుకులో కార్యము చెయ్యగలడని. వా. దేవుని ఉద్దేశం ఏంటంటే ఆయన బలాన్ని, ఆయన ప్రభావాన్ని గత కాలానికి మనం ఏం చేయకూడదు, పరిమితము చేయకూడదు. ఈ రోజుకి కూడా, ఈ పర్టికులర్ దినములో ఈ రోజుకి కూడా దేవుడు తన ప్రజల పక్షమున కార్యము చేయుటకు సమర్థుడై ఉన్నాడు. తన ప్రజల కన్నీటిని తుడవగలడు. తన ప్రజల జీవితాల్లో ఆయన జోక్యం చేసుకోగలడు. ఒకవేళ నీలో ఆ నిరీక్షణ సన్నగిలిపోయిందేమో, విశ్వాసము సన్నగిలిపోయిందేమో, అనాసక్తితో ఉన్నావేమో, నిరుత్సాహముతో ఉన్నావేమో, కానీ ఈ వాక్యాన్ని వింటుండగానే ఒక నూతనమైన ఉత్సాహాన్ని, ఉజ్జీవాన్ని, దేవునిలో నూతన నిరీక్షణను ఆయన ఈ రోజున పుట్టించబోతున్నాడు. స్తోత్రం చెప్పండి. దేవుని శక్తి మన ఎడల ఏ రోజు తగ్గిపోలేదు. ఈ మాట చెప్పండి, నా దేవుని శక్తి తగ్గిపోలేదు. ఆయన ఈ రోజుటికి శక్తిమంతుడుగానే ఉన్నాడు. హల్లెలూయా. నూట ఇరవై ఒకటో కీర్తన నాలుగో వచనంలో రాయబడి ఉంది, ఇజ్రాయేలును కాపాడువాడు. బిగ్గరగా చెప్తారా? ఆయన కునుకని నిద్రపోని దేవుడు. హల్లెలూయా. ఆయన ఈ రోజు మన జీవితంలో పని చేస్తున్నాడు. స్తోత్రం చెప్పండి. ఆయన నీ బ్రతుకులో ఇంకా ఆయన ఉన్నాడు. ఆమేన్.
మార్కు సువార్త నాలుగవ అధ్యాయంలో జస్ట్ వినండి. మార్కు సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై ఐదు నుండి నలభై ఒకటో వచనం వరకు మనం చదివినప్పుడు యేసు ప్రభు వారు అంటాడు, మనము అద్దరికి వెళదాం, మనం అద్దరికి వెళ్దాం. సో వెంటనే శిష్యులందరూ ఏం చేశారంటే వారితో ఉన్నటువంటి ప్రజలందరినీ పంపించేశారు. వెంటనే జస్ట్ ఉన్న పాటున ఆయన కొరకు ఒక బోటుని రెడీ చేశారు. వారి ప్రయాణం ఆరంభమైంది. ఎక్కడికి వెళ్తున్నారు వాళ్ళు? చెప్పాలి, అందరూ చెప్పండి. అంటే గమ్యము ముందుగానే నిర్ణయించబడిందా, నిర్ణయించబడలేదా? యేసు ప్రభు వారికి తెలుసు మేము ఎక్కడికి వెళ్ళబోతున్నాము. సో మేము ఏం చేయబోతున్నామో యేసు ప్రభు వారికి తెలుసు. శిష్యులకి చెప్పిన వెంటనే వాళ్ళు ప్రజలందరినీ పంపించేశారు. ఒక చిన్న దోణిని లో యేసు ప్రభు వారిని కూర్చోబెట్టారు. శిష్యులు కూడా ఉన్నారు. అలాగే ఆయన వెనక ఇంకా రెండు దోణిలు వస్తా ఉన్నాయి. ప్రయాణము సాఫీగానే సాగుతా ఉంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత భయంకరమైన తుఫాను, అలల చేత దోణి నీటితో నింపబడడం మొదలైంది. విశ్వాసులుగా శిష్యులుగా ఉన్నటువంటి వీరిలో చిన్న కలవరం ఆరంభమైంది. ఏంటి, యేసయ్యేమో అద్దరికి వెళ్ళమన్నాడు, వెళ్దాము అని ఖచ్చితంగా చెప్పేశాడు. కానీ దారి మధ్యలో ఈ తుఫాన్ ఏంటి, ఈ అలలేంటి, దోనేమో నీటితో నింపబడిపోతా ఉందే అని కలవరపడడం మొదలుపెట్టారు. వాళ్ళకి చెయ్యగలిగిన లేకపోతే వాళ్ళ అనుభవానికి తగినట్లుగా ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేశారు. బట్ వారి ప్రయత్నాలు ఏవి ఫలించలేదు. వెంటనే యేసు ప్రభు వారేమో నిద్రలో ఉన్నాడు. ఆయన దోణి అమరమున తలగడ మీద నిద్రించుచుండెను. యేసయ్యకి తెలియదంటారా తుఫాను వస్తుందని? చెప్పాలి మీరందరూ, తెలుసు. కానీ ఆయన రెస్ట్లోనే ఉన్నాడు. విన్నారా ఈ మాట? తుఫాను రేగుతుందని యేసుకు తెలిసినా, అలల చేత దోణి నింపబడుతుందని తెలిసినా యేసు ప్రభు వారు ఎలా ఉన్నాడు? రెస్ట్ లోనే ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయనకు తెలుసు ఆయన చేరవలసిన గమ్యము ఆల్రెడీ డిసైడ్ చేయబడి ఉన్నది. హల్లెలూయా. ఒక శుభవార్త చెబుతారు చూడండి, మీ జీవితంలో మీరు చేరవలసిన గమ్యము ఆల్రెడీగా డిసైడ్ చేయబడి ఉన్నది. నీ గమ్యము నిర్ణయించబడి ఉన్నది, నీ క్షేమము నిర్ణయించబడి ఉన్నది, నీ స్వస్థత నిర్ణయించబడి ఉన్నది, నీ ఆశీర్వాదము సర్వశక్తి కలిగిన దేవుని ద్వారా నిర్ణయించబడి ఉన్నది. వీళ్ళకు కూడా తెలుసు ఏమని, మేము ఎక్కడికి వెళ్తున్నాం? అద్దరికి వెళ్తున్నాం. కానీ వారి దృష్టి యేసు క్రీస్తు వారి మీద కంటే తుఫాను మీదకి మరలింది. యేసు ప్రభు వారి మీద కంటే అలల మీదకి మళ్ళింది. వెంటనే వాళ్ళ అసహనం మొదలైంది, నిరుత్సాహం మొదలైంది, సనగడం మొదలైంది. వచ్చి ఏమంటున్నారు తెలుసా? నీకు చింత లేదా? చెప్పండి, ఏమన్నారు?
మేము నశించిపోతున్నాం, నువ్వు పట్టించుకోవా? నిన్ను నమ్ముకుని వచ్చినందుకు మాకు ఇది కావాల్సిందే, నిన్ను నమ్ముకుని వచ్చినందుకు మేము ఇక్కడ జల సమాధి అయిపోవాల్సిందే, మేము చచ్చిపోతున్నాం. బోధకుడా నీకు చింత లేదా, మేము నశించిపోతున్నాం. ఇది ఫ్రస్ట్రేషన్లో నుండి వచ్చిన మాట, చాలా నిరుత్సాహంలో నుండి, అసహనంలో నుండి వచ్చినటువంటి మాట. వెంటనే యేసు ప్రభు వారు లేచి గాలిని సముద్రమును గద్దించగా అవి నిమ్మలమాయెను. స్తోత్రం చెప్పండి. ఏమయ్యాయండి అవి? వెంటనే యేసు ప్రభు వారు అన్న మాట ఏంటంటే, మీరింకను నమ్మిక లేక ఉన్నారా? మీరింకను నమ్మిక లేక ఉన్నారా? అంటే యేసు ప్రభు వారి దగ్గర నుండి ఏం కోరుకుంటున్నాడు చెప్తారా మీరందరూ? నమ్మకం. పోనీ అప్పటి వరకు శిష్యులు యేసు ప్రభు వారు చేసిన అద్భుతాలను చూడలేదా అంటే వాళ్ళు చూశారు. మేలులు చూడలేదా అంటే చూశారు. ఎన్నో ఆశ్చర్యకరమైన కార్యాలు వారు కన్నులారా చూశారు. వారు చూసిన మొట్టమొదటి అద్భుతమే నీరు ద్రాక్షరసంగా. ఆ రోజున యేసు ప్రభునందు వారు విశ్వసించారు. ఈ రోజున సముద్రాన్ని చూస్తూ, తుఫానును చూస్తూ నువ్వు కూడా కలవరముతో ఉన్నావా? దేవా నువ్వు ఉన్నావా లేవా, చింత రావట్లేదా, నా బాధ అర్థం కావట్లేదా అని అసహనముతో దేవుని వైపు ఒకవేళ తేరి చూస్తున్నావేమో, నా దేవుడు ఇంకా నీ దోణి అనే జీవితంలో సజీవుడుగానే ఉన్నాడు. ఆయన నిలిచే ఉన్నాడు. నువ్వు ఆగమైతావు, కానీ ఆయన రెస్ట్లో ఉండి పనిచేసే దేవుడు. హల్లెలూయా. నీకు కలవరం ఎక్కువ, నీకు టెన్షన్ ఎక్కువ, నీకు విచారం ఎక్కువ, నీకు భయం ఎక్కువ, కానీ యేసయ్యలో ఏమి లేవు, ఏం లేవు. ఆయన నెమ్మదిలో ఉండి పనిచేసే దేవుడు. ఆయన విశ్రాంతిలో నుండి అద్భుతాలు చేసే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. సంఘమా, ఈ రోజున మనం నేర్చుకోవలసిన ఒక ప్రాముఖ్యమైన పాఠం ఏంటంటే, నీ జీవితంలో తుఫానులు రేగినప్పుడు, అలలు రేగినప్పుడు, నీ దోణి నింపబడిపోతున్నప్పటికీ కూడా నీవు నేను స్థిరముగా మన దృష్టిని మన దోణిలో ఉన్న యేసు మీద మాత్రమే నిలపాలి. ఆయన మీద నువ్వు దృష్టిని నిలిపితే నువ్వు నెమ్మదిగా ఉండగలుగుతావు. ఆయన మీద నీ దృష్టిని నిలపగలిగితే తుఫానులో కూడా నువ్వు క్షేమముగా అద్దరికి చేర్చబడగలుగుతావు. స్తోత్రం చెప్పండి బిగ్గరగా. వా, మన దేవుడు సజీవుడిగా మనలో ఆయన సంచరిస్తున్నాడు. మృతులలో లేడాయన, సమాధిలో లేడాయన. సమాధి గెలిచిన దేవుని విజయమే మన విశ్వాసమునకు ఆధారమై ఉన్నది. స్తోత్రం కలుగునుగాక.